పార్థసారథి గారు,
హలో,
పార్థసారథి గారు, మీరు పెట్టిన లింక్ చూశాను సార్ నేను.
అలాగేనండి,
సార్ మీరు నోరు జారి అన్నారా లేకపోతే ఏ విధంగా అన్నారు? మీరు దళితుల కాళ్ళు కడిగి నెత్తి మీద నీళ్లు చల్లుకున్నాను, దళిత ఉద్యమాలలో పనిచేశానని కొంతమంది ఎంఆర్పిఎస్ నాయకుల్ని పక్కన పెట్టుకొని క్షమాపణ చెప్పారు. సంతోషం సార్. సార్
చెప్పండి చెప్పండి.
నేను ఒక సామాజిక ఉద్యమకారుడిని, తెలంగాణ నుంచి మాట్లాడుతున్నాను. నా పేరు Telangana Shyam. మీకు ఇరవై సార్లు కాల్ చేశాను సార్, మీరు ఎత్తట్లేరు. మీ మీద మాకేం వ్యక్తిగతంగా కోపమేం లేదు సార్. కానీ మీరు మాట్లాడినటువంటి తీరు దేశంలో ఉన్నటువంటి దళిత సమాజాన్ని మొత్తం అవమానించారు సార్. మీరు ఒక భారతీయ పార్టీ, భారతీయ జనతా పార్టీ ప్రజాప్రతినిధిగా ఉంటూ అది కరెక్ట్ కాదు కదండి పార్థసారథి గారు.
విన్నాను సార్, thank you.
అలాగా సార్, మీరు అంబేద్కర్ స్టాచ్యూ దగ్గరికి వెళ్ళి అంబేద్కర్ గారి కాళ్ళకు ఆ స్టాచ్యూ దగ్గర దండం పెట్టి దేశంలో ఉన్నటువంటి దళిత సమాజానికి మొత్తం క్షమాపణ చెప్పండి సార్. తప్పు కదా. మీరు ఆ ఒక్క వ్యక్తిని అవమానించినట్టు కాదు సార్, దళిత సమాజాన్ని ఈరోజు మా హృదయం ఎంత గాయపడ్డదని అంటే అసలు ఎంత అవమానంగా మాట్లాడుతూ ఉన్నది ఆ పక్కన ఉన్నటువంటి మహిళ. మీరు ఒక ప్రజాప్రతినిధి అయి ఉండి అక్కడికక్కడనే ఆ విషయాన్ని ఖండిస్తే ఇక్కడ దాకా వచ్చేది కాదు కదా సార్. మీరు పైగా అంటున్నారు ఆయన క్రిస్టియనా రావద్దా అంటే, క్రిస్టియన్ అయితే మీ దగ్గరికి రావద్దా, వేదికలు ఎక్కకూడదా, మాకు ఆత్మగౌరవం లేదా, మా ఓట్లు కావాలి, ఏం సార్ ఇది? మీరు సనాతన ధర్మరక్షకులు అంటారు, నరేంద్ర మోడీ ఏమో మీలాంటి ఎమ్మెల్యేల తీరుని ఖండించడు, కరెక్ట్ కాదు కదా అండి. మీరు కూడా డెంటల్ హాస్పిటల్స్ ఏవో ఉన్నాయి, మీకు నడుపుకుంటున్నారు, ప్రజలందరూ మిమ్మల్ని ఆదరించారు, గెలిపించారు. ఇది కరెక్ట్ కాదు సార్. మీరు క్షమాపణ చెప్పి మీరు రాజీనామా చేయాలి కదా సార్. క్షమాపణ చెప్పి వదిలేస్తే సరిపోదు కదా సార్. పార్థసారథి గారు, sir, sir, hello M L A గారు, సార్, సార్ ఎమ్మెల్యే గారు, సార్, ఇలా మౌనంగా ఉంటే ఏంటి సార్ అర్థం? తప్పు కదా సార్ మీరు అలా మాట్లాడడం. దేశంలో బతుకుతున్న దళిత సమాజాన్ని ఇలా అవమానించడం కరెక్ట్ కాదు కదా సార్. చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం ఇదేనా సార్ నేర్పించిన సంస్కారం? మీరు చదువుకున్నారు, టీవీ డిబేట్లో.